ఇచ్చారు కదా. సో ఇక్కడ policing people are very peace loving people. అందరూ కూడా రిచ్నెస్ ఉంది, బాగా ప్రాస్పరిటీ ఉంది కాబట్టి పీపుల్ లైఫ్ హ్యాపీగా వెళ్తూ ఉంటుంది. అలాగే at the same time issues ఎక్కడ నేను ఈరోజు చూశాను ఒక పోలీస్ స్టేషన్లో, మా వాళ్ళతో కూడా అక్కడికి పిలిపించి ఇంటరాక్ట్ అయ్యాను. పెద్ద ఇష్యూస్ ఏం లేవు. ఇక్కడ ఉన్నదంతా అంగర పోలీస్ స్టేషన్లో నదికి అవతల ఒక ఐదు విలేజెస్ ఉన్నాయి, అవి కట్ ఆఫ్, అంటే పోలీస్ స్టేషన్కి దూరంగా ఉంది. సో అక్కడ ఇప్పుడు కొత్తగా అక్కడ ఆల్రెడీ ఓపీ ఉంది, but it is not functioning with proper setup, మంచి టీంతో లేదు. ఇప్పుడు మనం ఒక ఎస్ఐని ఒక ముగ్గురు కానిస్టేబుల్స్ని పెట్టి కంటిన్యూస్గా అక్కడ ఒక సపరేట్గా అంగర ఎస్ఐ కాకుండా సపరేట్గా నైట్ టైం కంప్లీట్గా పెట్టాము. లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఇక్కడ మేజర్గా ఇష్యూస్ ఏమీ పెద్ద లేవు, చిన్న చిన్న ఇష్యూస్ ఏవో వస్తున్నాయి. అవి ల్యాండ్ రిలేటెడ్ కానీ, రెవెన్యూ రిలేటెడ్, లేకపోతే స్టాట్యూ రిలేటెడ్, క్యాస్ట్ కాన్ఫ్లిక్ట్స్ ఈ మధ్యన అయితే ఏమీ రాలేదు. కాబట్టి certainly it is a peaceful place. ప్రజలకి ఒకటే I want to tell Mandapeta people, law and order ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే, ఎన్ఫోర్స్మెంట్ ఉంటేనే అక్కడ కామన్ మ్యాన్ హ్యాపీగా ఆయన జీవితం గడపగలుగుతాడు. సో క్రిమినల్స్కి ఎటువంటి అవకాశం లేదు ఇక్కడ. సో మేము మా సిఐస్ కానీ మా స్టాఫ్ కానీ టఫ్ ఉంటారు. వారికి ఏం చేయాలో లీగల్గా అది చేసే పరిస్థితే ఉంటుంది. అలాగే సొసైటీలో కావాలని రెచ్చగొట్టడము, ఇష్యూస్ తీసుకురావడం లాంటివి చేయడం వల్ల అక్కడ అస్థిరత వస్తుంది. కాబట్టి అలాంటి ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే we'll keep a watch on them. మా సిఐస్కి ఎస్ఐస్ కూడా అదే చెప్పాము. పబ్లిక్తో మంచి ఇంటర్ఫేస్, పోలీస్ స్టేషన్కి వచ్చే పబ్లిక్తో రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ ఈ ప్రాంతంలో పోలీస్ అండ్ పబ్లిక్ చాలా మంచి రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి అలాగే ఉంటుంది, కాబట్టి ఇబ్బంది లేదు. మనము ఫ్లాగ్షిప్ జిల్లా లెవెల్లో అలాగే స్టేట్ లెవెల్లో girl child safety, women safety is paramount, అంటే వెరీ ఇంపార్టెంట్, ముఖ్యమైనదిగా తీసుకున్నాం. ఏది? Girl child and women safety number one. Number two, యాంటీ డ్రగ్ మండపేట లాంటి ప్రాంతంలో లేదు డ్రగ్, గాంజా కూడా పెద్ద లేదు. But if at all anything ఉన్నా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. రెండోది. మూడోది యాక్సిడెంట్స్. రోడ్స్ చిన్నవి ఇక్కడ కాబట్టి యాక్సిడెంట్స్ అనేది థర్డ్ ప్రయారిటీ. ఈ ఈ- ఈ మూడింటి మీద ఎక్కువ క్యాంపెయినింగ్ చేసి విలేజ్ విజిట్స్ చేయడము ఇవన్నీ చేస్తాము. రానున్న రోజుల్లో మనకి ఆ, రంజాన్ పండుగ పండుగలు వస్తున్నాయి. ఈ పండుగల్లో కూడా ప్రాపర్ సర్విలెన్స్ పెట్టి ప్రజలందరూ హ్యాపీగా ఉండేటట్టు చూడడం మా బాధ్యత. నేను కొత్తగా ఎస్పీగా వచ్చాను. మీడియాకి కానీ పబ్లిక్ చెప్పేది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా you can approach me directly. Always will be available. మా ఆఫీసర్స్ అవైలబుల్గా ఉంటారు. సబ్ డివిజన్ ఇప్పుడు బొమ్మూరు ఉండేదండి ఈస్ట్ సబ్ డివిజన్లో, అనపర్తి బొమ్మూరు, బొమ్మూరు సౌత్ సబ్ డివిజన్కి వెళ్ళిపోయింది, సౌత్ జోన్కి. సో ఇప్పుడు ఈ మండపేట ప్లస్ అనపర్తి సర్కిల్ కలిపి, ఈ రెండు కలిపి ఒక సబ్ డివిజన్ కింద చేయడం జరిగింది. దీనికి ఒక అప్రోప్రియేట్ ప్లేస్, అక్కడ మంచి బిల్డింగ్ ఏదైనా ఉంటే అక్కడ డిఎస్పి ఆఫీస్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో మాట్లాడి, అప్రోప్రియేట్ ప్లేస్ పబ్లిక్తో కూడా మాట్లాడి, సీనియర్ ఆఫీసర్స్తో మాట్లాడి will take a call. దానికి గాను ఈ మన sub divisional officer weekly three days she will be operating from Mandapeta ఉంది, ఓ త్రీ డేస్ అనపర్తి నుంచి ఆమె అవైలబుల్గా ఉండాలి కదా ఏరియాలో. సో త్రీ డేస్ ఆమె మండపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో she will be available. పైన ఉంటారు, లేకపోతే సర్కిల్ ఆఫీస్ దగ్గర she she will be accommodated there. Three days ఆమె ఇక్కడ ఉండి డే అంతా కూడా గ్రీవెన్సెస్ కానీ ఏముంటే అవి చూస్తారు. అలాగే అనపర్తి కూడా ఒక త్రీ డేస్ ఉంటుంది. ఎన్యూమరేషన్ అక్కడ క్రైమ్ ఏమున్నా వీళ్ళు స్లోగా నాకు కూడా నాలెడ్జ్ వస్తుంది. దాంతో టెక్నాలజీ is very important అండి. ఆ, మండపేట కానీ ఇప్పుడు మన జిల్లాలో తూర్పుగోదావరిలో మీరు కూడా వచ్చేసారు కాబట్టి తూర్పుగోదావరి జిల్లాలో ఐదు వేల కెమెరాస్ ఉన్నాయి. మిగిలిన పోలీస్ స్టేషన్స్ అన్నిటికి కలిపి ఐదు వేల కెమెరాలు పెట్టాము. సుమారు ఇరవై డ్రోన్స్తో సర్వేలెన్స్ చేస్తున్నాం. మండపేటలో నాకున్న అంచనాకి హార్డ్లీ మొత్తం అంతా కలిపి ఎనభై తొంభై కెమెరాలు ఉన్నాయి. ఇక్కడ ఒక యాభై కెమెరాలు ఉన్నాయి. రూరల్ అంతా కలిపి మరొక ఆ, ముప్పై నలభై ఉంటాయి, యాభై ఉంటాయి. సో ఇది పెంచాలి ఒకటి. రెండోది, ఎవ్రీ పోలీస్ స్టేషన్కి ఒక డ్రోన్ ఎవరైనా ఉంటే అది, లేదంటే మా డ్రోన్స్ వస్తే సర్వేలెన్స్ కంప్లీట్గా drone surveillance. Practically there is lot of improvement. Technology introduction వల్ల మనం ప్రాక్టికల్గా దొంగలను పట్టుకోవడంలో కానీ, లేకపోతే తాగుబోతులు బయట తిరుగుతుంటే పట్టుకోవడంలో కానీ, లేకపోతే తోటల్లో ఇల్లీగల్గా గ్యాంబ్లింగ్ జరుగుతుంటే కానీ, ఇవన్నీ బాగా ప్రివెంట్ అయ్యాయి. The same thing will be implemented here. So మండపేటలో ఉన్న యాభైని ఒక మరొక వంద నూట యాభై పెంచగలిగితే ఇంకా మైన్యూట్ సర్విలెన్స్ పెంచుకోవచ్చు, డిటెక్షన్ ఈజీగా ఉంటుంది. సో అలాగే డ్రోన్ తోటి నైట్ టైం సర్వేలెన్స్, ఈ కాలేజెస్లో ఈవ్ టీజింగ్ జరగకుండా సర్వేలెన్స్, ఇవన్నీ కూడా అక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది. Same thing will be implemented here also. ఇంకా అండి ఇంపార్టెంట్, మీరు కూడా సేతో పాటు if you need some important action కావాలా, ఫలానా దగ్గర తప్పు జరుగుతుంది సార్, మీరు చేయాల్సిందంటే సర్టెన్లీ I do. ఏమండి వెరిఫై చేస్తాం, will do. But అందరికీ చెప్పేది ఒకటే, పోలీస్ని ప్రాపర్గా యూజ్ చేసుకొని పీస్ఫుల్ సొసైటీ ఉండాలి. Because eighty percent of the public peace lovers ఉంటారు, ఒక ట్వంటీ పర్సెంటే లా బ్రేకింగ్ ఉంటుంది. ఏదో ఒక సెల్ఫిష్ మోటివ్స్ తోటి సొసైటీని డిస్టర్బ్ చేయాలనుకుంటారు. బట్ వాళ్ళని మాత్రం వీల్ ట్రీట్ ప్రాపర్లీ. ఓకే.